హలో అండి, thread pyping ఎవరైనా వేస్తాం కదా. ఇక్కడ నేను చూపించేది ఏంటి అంటే డబుల్ thread pyping. ఇక్కడ చూడండి, సిల్వర్ అండ్ పింక్ నేను రెండు కలర్లో యూజ్ చేసుకుంటూ pyping అనేది వేస్తున్నాను. అది కూడా నార్మల్ మిషన్ నార్మల్ పాదం పైన ఏ విధంగా స్టిచ్ చేస్తాను అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఓకే, సో ఇది వచ్చేసి చూడండి ఫ్యాబ్రిక్ ఏ విధంగా ఇక్కడ చూడండి, స్ట్రైట్గా లాగితే మనకి సాగుతుందా, ఇలా క్రాస్లో అంటే డయాగ్నల్గా. ఎప్పుడు కూడా మనం pyping కి యూజ్ చేసే క్లాత్ డయాగ్నల్గా 1 ఇంచ్ డిఫరెన్స్తోని మనం pyping అయితే కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఎన్ని పీసెస్ కట్ చేసుకోవాలి అని అంటే మనకి ఎన్ని కావాలి అని అనుకుంటే అన్ని. ఇదే విధంగా నేను పింక్ కలర్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను నెంబర్ ఇక్కడ డోరీ ఉంది చూడండి, ఈ డోరీ వచ్చేసి నార్మల్గా మనకు సన్నం కావాలంటే సన్నం డోరీ, దొడ్డు కావాలంటే దొడ్డు అయితే ఇది దొరుకుతుంది. ఇలా తీసేసుకొని ఇలా సైడ్కి ఇట్లా చూడండి టైట్గా పట్టుకోవాలి. కింద మన మిషన్ యొక్క పాదం ఉంది చూడండి, పాదం ముందు క్లాత్ అనేది ఇలా టైట్గా పట్టుకొని వెనకాల సైడ్ కొంచెం లాగి పట్టినట్టు గుంజండి. అప్పుడు మీకు థ్రెడ్ pyping కి సన్నం అయితే వచ్చేస్తుంది. ఇక్కడ నెంబర్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయని చెప్పినాను కదా. ఇక్కడ నేనైతే మ్యాక్సిమం ఎప్పుడు కూడా 8-9 నెంబర్స్ అయితే యూజ్ చేస్తాను. అందులో కూడా కొన్ని కంపెనీని బట్టి డిఫరెంట్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మీరు కంపల్సరీ చెక్ చేసుకొని తీసుకోండి. డబుల్ pyping వేసినప్పుడు మాత్రం తప్పకుండా సన్నం ఉండాలి pyping వచ్చేసి. ఓకే, ఇప్పుడు ఇది మనకి ఎన్ని కావాలి అనుకుంటే అన్నైతే రెడీ చేసేసుకోండి. ఇప్పుడు నేను సిల్వర్ రెడీ చేసినాను కదా, సేమ్ అదే విధంగా ఇంకొకటి పింక్ కలర్ కూడా ఇదే విధంగా రెడీ చేసి పెట్టేసుకోవాలి. సో ఇక్కడ ఇది నేను వచ్చేసి ఇది శాంటన్ క్లాత్, ఎందుకంటే షైనింగ్ ఉంది చూడండి, అందులో మనకు సాటిన్ శాంటన్ అని రెండు ఉంటాయి కదా, అందులో ఇది నేను యూజ్ చేసేది శాంటన్ క్లాత్. ఇది కొంచెం నాకు షైనింగ్ కావాలి ఎందుకంటే పట్టు బ్లౌజ్ మీదకి అనేసి నేను ఈ విధంగా తీసేసుకున్నాను. సో ఇక్కడ మనకి ఎన్ని కావాలి అంటే అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. నెక్కి, హ్యాండ్స్కి, అదేవిధంగా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంకి, ఫ్రంట్ నెక్కి కావాలి కదా, అంతా రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనం రెడీ చేసి పెట్టుకున్న తర్వాత దీన్ని ఏ విధంగా కట్ చేసేసుకోవాలి అంటే థ్రెడ్ సైడ్ ఒక పావించి వదిలేసి మిగతా అంతా కూడా కట్ చేసేసుకోండి. ఎందుకోసం అంటే మనము నెక్కి కానీ హ్యాండ్స్కి కానీ pyping కానీ హెమ్మింగ్ కానీ మనం ఖర్చు కోసం ఎంత వదిలేస్తాం, పావించి వదిలేస్తాం అవునా, అంతే పావించుతోని ఇలా కటింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మన ఇక్కడ హ్యాండ్స్ అయితే ఫస్ట్ వేసి చూపిస్తాను నేను మీకు. ఇక్కడ ఫస్ట్ మనకి గుర్తుపెట్టుకోండి ఏది కిందకు ఉండాలి ఏది మిడిల్లో ఉండాలి అనేది చెక్ చేసుకోండి. నాకైతే మిడిల్లో పింక్ ఉండాలి, కింది సైడు సారీ నాకు మిడిల్లో సిల్వర్ ఉండాలి, కిందికి పింక్ ఉండాలి. అర్థమవుతుంది కదా, కింది సైడ్ పింక్ ఉండాలి కాబట్టి నేను ఫస్ట్ పింక్ స్టిచ్ వేస్తున్నాను. అంటే కిందికి పింక్ ఉండాలి, మిడిల్లో సిల్వర్ ఉండాలి, ఆ పైన మనకి బ్లౌజ్ పీస్ ఉంటుంది. అందుకే పింక్ అనేది కిందికి ఉండాలి కాబట్టి ఫస్ట్ పింక్ అనేది స్టిచ్ వేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసుకోవడం అయితే మీకు తెలుసు కదా, నార్మల్గా ఏ విధంగా స్టిచ్ వేసుకుంటామో అదే విధంగా స్టిచ్ వేసేసుకోండి పింక్ది. నెక్స్ట్ మనం సిల్వర్ది యాడ్ చేయాలి. ఇప్పుడు సిల్వర్ యాడ్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా అయితే యాడ్ చేసేసుకోండి. స్టార్టింగ్ ట్రబుల్ అని అంటాం చూడండి, సేమ్ అదే విధంగా అవుతుంది. ఎందుకంటే ఒకదానిపైన ఒకటి స్టిచ్ వేసేసరికి మనకు కొంచెం కరెక్ట్గా రాకపోవచ్చు. అప్పుడు ఏంటి అంటే కొంచెం మిషన్ యొక్క పాదం ఉంటుంది చూడండి, ఆ మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపండి. ఇక్కడ నాకు కొంచెం స్ట్రక్ అయింది.
అంటే ఒకదానిపైకి ఒకటి వచ్చేసి స్ట్రక్ అయ్యి మిషన్ అయితే దారం ముందుకు రాలేదు. అందుకోసం ఏం చేసిన అంటే కొంచెం పాదం అనేది లేపి స్టిచ్ వేసిన తర్వాత కొంచెం జరపండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు రెండు కూడా దూరం దూరం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి మీరు కుట్టేటప్పుడు. సో ఫస్ట్ కుట్టిన పింక్ దానిపైన ఈ సిల్వర్ది పెట్టి స్టిచ్ వేసుకున్నప్పుడు ఇక్కడ మీకు పింక్ అనేది కనబడట్లేదు కదా, వీడియో అనేది కొంచెం లాంగ్ నుండి తీసేసరికి మీకు ఈ విధంగా కనబడట్లేదు. మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసిన తర్వాత మీకు నీట్గా అయితే కనిపిస్తుంది చూడండి, ఓకేనా. సో ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా అటాచ్ చేసేసుకోండి. అటాచ్ చేసిన తర్వాత మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని అది కూడా కన్ఫ్యూజ్ అవుతుంది కదా మీరైతే. సో ఆ విధంగా కాకుండా ఇక్కడ చూడండి నేను ఏ విధంగా స్టిచ్ వేసి చూపిస్తాను అనేది. ఇక్కడ లైనింగ్ అటాచ్ చేసాం. లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత first next main fabric add చేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్న తర్వాత ఏది మనకి పైన సైడ్ కావాలి అని అనుకునేది చెక్ చేసుకోండి. లోపల సైడ్ ఏది ఉండాలి, పైన సైడే ఉండాలి. మనకి పైన ఇప్పుడు మనకి పైన సైడ్ కనబడుతుంది చూడండి, అది లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకొని రివర్స్ తీసుకోండి. రివర్స్ తీసుకున్నప్పుడు మనకి లైనింగ్ పైన మనకు ఒకటి కనిపిస్తుంది. ఏంటి అంటే లైనింగ్ పైన ఆల్రెడీ స్టిచ్ వేసిన లైన్ అనేది కనిపిస్తుంది చూడండి ఇక్కడ. అదే సేమ్ స్టిచ్ పైన ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకు అటు సైడ్ నుండి మెయిన్ ఫ్యాబ్రిక్ నుండి స్టిచ్ వేస్తే మనకి కరెక్ట్గా అనేది కనబడదు, అవునా? సో అందుకోసమే ఈ విధంగా లైనింగ్ సైడ్ స్టిచ్ వేసేసుకోండి. ఈ విధంగా లైనింగ్ సైడ్ స్టిచ్ వేస్తే మనకి క్లియర్గా అయితే కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు ఇలా తీసుకుంటే మనము చూడండి మనకి ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా రెండు కూడా ఎంత నీట్గా అయితే కనబడుతుందో. దీనికి ఇంకా గ్రీన్ కలర్ వేస్తే అయితే ఇంకా చాలా బాగుండేది. కాకపోతే నాకు శారీ వచ్చేసి pink colour and pink and silver combination orange ఈ బార్డర్ ఉంది, అందుకోసమే ఇలా తీసేసుకున్నాను నేను. గ్రీన్ అనేది నాకు శారీలో తక్కువ ఉంది, అందుకోసమనేసి నేను తీసుకోలేదు. ఇక్కడ ఇంకొకటి ఏమైనా కొంచెం అంటే ఏంటంటే లోపల సైడ్ మనం కుట్టు అట్లాంటిది ఏమైనా కనబడుతుంది అని అనుకుంటే ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. అప్పుడు ఏంటంటే మనకి లోపల సైడ్ కుట్టు కనుక కనబడకుండా టైట్గా అయితే కనిపిస్తుంది. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత లైనింగ్ పైన ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. మనం సింగిల్ కుట్టినాం అనుకోండి స్టిచ్ వేసుకోకుండా పర్వాలేదు, కానీ ఇక్కడ మనం డబుల్ స్టిచ్ వేస్తున్నాం కదా, ఏంటంటే కొంచెం టైట్ ఉండడం వల్ల లూజ్గా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. వేసుకున్న తర్వాత మనకి పట్టేసినట్టుగా ఉంటుంది. అందుకోసం ఈ విధంగా తీసేసుకోండి. సో ఇప్పుడు చూడండి మనకి ఎంత నీట్గా వచ్చేసిందో. మీరైతే చూస్తున్నారు కదా, చిన్న మిషనే, నార్మల్ మిషన్, నార్మల్ పాదము, థ్రెడ్ పైపింగ్తో ఏ విధంగా వేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా చూసినాం. మీకు కనుక అయితే నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోతుంది. ఎందుకంటే